అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చే లక్షివారం మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన రోజు. ఒకవేళ ఆ రోజు మనం పూజ చేసుకోలేకపోయినా కూడా ఆవిడ కథను విన్నా అంతే పుణ్యం లభిస్తుంది. తప్పకుండా ఆ కథను విని లక్ష్మీ కటాక్షం పొందండి. ముందుగా మార్గశిర లక్షివారం చేసుకునే పూజా విధానం తెలుసుకుందాం. ఈ పూజకంటూ కొన్ని నియమాలు, నిబంధనలు ఉన్నాయి. మొదటిగా ఇల్లంతా కడుక్కొని శుభ్రం చేసుకోవాలి. తర్వాత వ్రతమాచరించే ఇంట్లో అందరూ పవిత్రమైన హృదయంతో ఉండాలి. అంటే మధుపానం, మాంసాహారం విడిచిపెట్టాలి. ఈ వ్రతం మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం రోజు ప్రారంభించాలి. అలాగే ఆఖరి గురువారం ఉద్యాపన చేయాలి. పీటకి పసుపు రాసి చుట్టూ 8 బొట్లు పెట్టి మధ్యన అందంగా ఉన్న ముగ్గు పెట్టాలి. లక్ష్మీదేవి ఫోటో పెట్టి మధ్యన గుప్పెడు బియ్యం వేయాలి. ఆ బియ్యం పైన ఒక చెంబు పెట్టి అందులో నీళ్లు పోసి చిటికెడు పసుపు కుంకుమ వేసి అందులో చిల్లరి డబ్బులు, పోక చెక్క, దర్భగడ్డి, ఒకవేళ కుదిరితే ముత్యం, పగడం, చిన్న బంగారం ముక్క వంటివి కూడా వేసుకోవచ్చు. అందులో ఒక 5 ఆకులు గల మామిడి కొమ్మను ఉంచి ఒక కొబ్బరికాయకు పసుపు రాసి బొట్టు పెట్టి చెంబు మధ్యలో ఉంచాలి. లక్ష్మీదేవికి గురువారం ఉదయం, సాయంత్రం, శుక్రవారం ఉదయం కూడా ఆవునేతి దీపారాధన చేయాలి. గురువారం సాయం సమయాన పూజానంతరం కథ చదువుకొని గోమాతను పూజించి లక్ష్మీదేవికి నివేదించిన ప్రసాదాన్ని కొంచెం ఆవుకు పెట్టి మిగిలినది తప్పకుండా ఇంట్లో అందరూ తినాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు గురువారం ఉపవాస దీక్షలో ఉండాలి. పాలు పళ్ళు తినొచ్చు. సాయంత్రం పూజ అయ్యాక భోజనం చేయాలి. ఒకవేళ పూజ చేసేవారికి ఆటంకం వస్తే ఇంట్లో ఎవరో ఒకరితో పూజ చేయించాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. మార్గశిర మాసంలో గురువారం ఉదయం, సాయంత్రం కథ చదువుకొని కలసం తీసి కొమ్మలను తీసి రాగి చెంబులో వేసిన ముత్యం, పగడం, చిల్లర డబ్బులు, కొబ్బరికాయలను తీసి జాగ్రత్త పెట్టుకుని కొమ్మలను నీటిని నదిలో కలపాలి. కొబ్బరికాయ, మంచి ముత్యం, పగడం, బియ్యం మరుసటి వారం ఉపయోగించాలి. వ్రతమంతా పూర్తయ్యాక, అంటే 4 వారాలు పూర్తయ్యాక ముత్యం, పగడం, బంగారం దాచుకొని కొబ్బరికాయను ఇంటికి రక్షగా కట్టుకోవాలి. బియ్యంను పరమాన్నంగా వండుకొని తినాలి. మార్గశిర మాసం ఆఖరి గురువారం 7 ముత్తైదువులకు లేకపోతే 7 కన్యలకు ఇంటికి పిలిచి వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వాలి. వారికి తాంబూలం ఇస్తున్నప్పుడు లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. ఒక బ్రాహ్మణునికి శక్తి కొలది దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం పొందాలి. ఈ వ్రతంలో ముఖ్యమైన కథ ఏంటో తెలుసుకుందాం. ఈ వ్రత కథ విన్నవారికి దుఃఖ దారిద్ర్యాలు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ వ్రతం ఈ కథను వినకుండా పూర్తవ్వదు.
శ్రీ మహాలక్ష్మి కథ ద్వాపరయుగంలో జరిగింది. సౌరాష్ట్ర అనే దేశాన్ని భద్రశ్రవ అనే రాజు పాలిస్తుండేవాడు. ఆ రాజు మహాపరాక్రమవంతుడే కాక విద్యాన్వేదాంతుడు. అతని భార్య పేరు సురత్చంద్రిక. ఆమె మంచి సౌందర్యవతే గాక గొప్ప పతివ్రతగా పేరుగాంచింది. ఆ రాజు రాణికి 8 సంతానం కలరు. వారిలో 7 కుమారులు, ఒక కుమార్తె. ఆ కూతురు పేరు శ్యామబాల. ఒకరోజు శ్రీ మహాలక్ష్మి తన మనసులో ఇలా అనుకుంది, నేను ఇప్పుడు ఒక రాజు ఇంట్లో వెలిస్తే అనుకుంది. తను రాజింట్లో వెలిస్తే రాజే కాకుండా ప్రజలు కూడా భోగభాగ్యాలతో సుఖ సంపదలతో ఉంటారు. అదే ఒక దరిద్రుడి ఇంటే వెలిస్తే ఆ కుటుంబమే భోగభాగ్యాలతో ఉంటుందని ఆ మహాలక్ష్మి ఒక వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపం దాల్చి భద్రశ్రవ మహారాజు కోటద్వారం వద్దకు ప్రవేశించింది. ఆమెను చూసి ఒక దాసి ముందుకు వచ్చి, నీవు ఎవరివి? నీ పేరేమిటి? నీ నివాసం ఎక్కడా? నువ్వెక్కడి నుండి వచ్చావు అని అడిగింది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపంలో ఉన్న మహాలక్ష్మి ఆ దాసితో, అమ్మా, నా పేరు కమల, నా భర్త భువనేశ్వరుడు, నేను ద్వారకలో నివాసం ఉంటాను. నీ రాణి సురత్చంద్రిక గత జన్మలో ఒక వైశ్యుని భార్య. ఆ వైశ్యుడు చాలా దారిద్ర్యంతో బాధపడుతూ ఉండేవాడు. అందువలన ఆ భార్యాభర్తలు నిరంతరం తగాదాలతో సంసారం సాగించేవారు. ఒకరోజు ఆ వైశ్యుడు తన భార్యను గట్టిగా కొట్టాడు. ఆ బాధ భరించలేక ఆమె ఇల్లు వదిలి ఆకలితో అడవికి వెళ్ళింది. ఆ వైశ్యుని భార్య అలా నడుచుకుంటూ వెళ్తుండగా శ్రీ మహాలక్ష్మికి ఆమెపై జాలి కలిగి ఆమె అడవికి ఏ కారణం చేత వచ్చిందో అడిగింది. దానికి ఆ వైశ్యుని భార్య గతం అంతా ఆమెకు చెప్పింది. అందుకు ఆ తల్లి ఆ వైశ్యుని భార్యకు శ్రీ మహాలక్ష్మి వ్రతం ఉపదేశించింది. ఆ వైశ్యుని భార్య ఉపదేశించిన వ్రతాన్ని యథాప్రకారం చేసింది. ఆ వ్రతం పూర్తయ్యేటప్పటికీ ఆమెకు సకల సంపదలు వచ్చాయి. ఎన్నో సంవత్సరాలు ఆమె ఈ వ్రతం చేసింది. ఈ వ్రతం చేసినన్నాళ్ళు వారు సుఖ సంపదలతో ఉన్నారు. ఈ జన్మలో వారిద్దరూ రాజు భద్రశ్రవ మరియు రాణి సురత్చంద్రికగా జన్మించారు. వారు ఈ భోగభాగ్యాలతో మునిగిపోయి ఈ వ్రతం గురించి మర్చిపోయారు. ఈ వ్రతం గుర్తు చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పింది. మా అమ్మగారు శ్రీ మహాలక్ష్మి వ్రతం ఎప్పుడు, ఏ విధంగా, ఎలా చేయాలి అని ఆ దాసి చాలా శ్రద్ధగా అడిగింది. ఆ వృద్ధ స్త్రీ శ్రీ మహాలక్ష్మి వ్రతం ఎలా చేయాలో వివరించింది. మార్గశిర మాసం మొదటి లక్షవారం నుండి శ్రీ లక్ష్మీనారాయణను పూజించి మంచి పక్వాన్నం వండి నైవేద్యం పెట్టి, ఓ మహాలక్ష్మి తల్లి, ఈరోజు నా యథాశక్తితో పూజ చేస్తున్నాను, నీ దర్శనమివ్వు, ప్రత్యక్షమవ్వు అని ప్రార్థించి నైవేద్యం పట్టిన ప్రసాదం కొంచెం బ్రాహ్మణునికి పెట్టి మిగిలినది సకుటుంబం తినాలి.
మార్గశిర మాసం గురువారం ఈ ప్రకారం పూజ చేయాలి. ఆఖరి వారం బ్రాహ్మణుని చేత వ్రతం చెప్పించుకొని దక్షిణ తాంబూలం ఇవ్వాలి. మా అమ్మగారు, నా వల్ల మీకు ఆలస్యం అయింది. ఆ స్త్రీ వృద్ధ స్త్రీకి నమస్కారం చేసి, మా అమ్మగారు, నేను వెళ్ళి రాణిగారిని తీసుకుని వస్తానని ఆ దాసి సురచంద్రిక వద్దకు వెళ్ళింది. సురచంద్రిక ఆ దాసి వృద్ధ స్త్రీ చెప్పిన పూర్వజన్మ వృత్తాంతం చెప్పింది. ఆ మాటలు విన్న సురచంద్రిక, వృద్ధ స్త్రీ నాకు చెప్పేది ఏమిటి అని కోపంతో అంతఃపురం నుండి బయటికి వచ్చింది. ఐశ్వర్యంతో భోగభాగ్యాలతో మునిగిన ఆమె గర్వంతో బ్రాహ్మణ స్త్రీ వద్దకు వచ్చి చాలా కోపంతో, అమ్మా, గత జన్మ వృత్తాంతమంతా ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నావు, వెళ్ళిపో అని చేతిలో కర్రను లాక్కొని కాలితో తన్ని అవమానపరిచింది. దానికి ఆ స్త్రీ, ఓ దుష్టులారా, మీరు దేని గురించి ఇంత గర్వంతో మిడిసిపడుతున్నారు అని గట్టిగా అడిగింది. నీవు నన్ను పొమ్మని చెప్పేదేమిటి? నేనే నీ ముందే వెళ్ళిపోతున్నాను. నీవు నన్ను అవమానించావు. నేను వెళ్ళిన వెంటనే నీకు తెలిసొస్తుంది అంది. దానికి రాణి, నన్ను శపించడానికి నువ్వేమైనా లక్ష్మీదేవి అనుకుంటున్నావా అని కోపంతో ఆమె కర్ర లాక్కొని ఆవిడను బయటకు తోసేసింది. అక్కడి నుండి ఆ ముసలావిడ వెళ్ళిపోయింది. దారిలో వెళుతుండగా శ్యామబాల నిలబడి ఉంది. మా అమ్మగారు, ఏమైంది మీకు అని అడిగింది. దానికి లక్ష్మీదేవి కోట వద్ద జరిగినదంతా రాజకుమారికి చెప్పింది. మా అమ్మగారు, జరిగిన దానికి నేను క్షమాపణలు అడుగుతున్నాను అని రెండు చేతులు జోడించి అడిగింది. ఆమెపై లక్ష్మీదేవికి దయ కలిగింది. శ్యామబాలకు శ్రీ మహాలక్ష్మి వ్రత విధానం గురించి చెప్పింది. చెప్పిన రోజే మార్గశిర మాసం మొదటి గురువారం శ్యామబాల చాలా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం చేసింది. సిద్ధేశ్వర్ అనే రాజుకు మాలాధర్ అనే కొడుకు ఉన్నాడు. శ్యామబాలకు మాలాధర్కు వివాహమైంది. శ్యామబాల తన భర్తతో రాజవైభవములతో సిరి సంపదలతో తులతూగుతుంది. లక్ష్మీదేవి కోపగించి వెళ్ళటంతో భద్రశ్రవరాజు సంపద అంతా పోయి పూటకి తిండి లేక ఒంటికి బట్ట లేక చాలా బాధపడుతున్నాడు. ఒకరోజు సురచంద్రిక ఆమె భర్తతో, స్వామి, దారిద్ర్యం వల్ల బ్రతకడం కష్టంగా ఉంది. మన అల్లుడు రాజుగా ఉన్నాడు కదా, మీరు వెళ్ళి మన పరిస్థితి చెప్పండి. అతనికి తోచింది ఇస్తే తీసుకురండి అంది. సరే అని అతడు అల్లుడు రాజ్యానికి ప్రయాణమయ్యాడు. దారిలో ఒక నది ఒడ్డున ఆగి విశ్రాంతి తీసుకుంటున్నాడు. నీరు తీసుకెళ్లడానికి వచ్చిన శ్యామబాల దాసీలకు భద్రశ్రవ కనిపించాడు. ఆ దాసుని ముఖం చూస్తే రాజులాగా, వేషం చూస్తే బికారిలాగా కనిపించి, మీరు ఎవరు, ఎక్కడ నుండి వచ్చారు అని అడిగింది. దానికి అతడు ఒకప్పుడు నేను సౌరాష్ట్ర దేశపు రాజుని అని చాలా కష్టంతో అన్నాడు. అయ్యో భగవంతుడా, ఇతను మా శ్యామబాల రాణిగారి తండ్రి అని పరుగు పరుగున వెళ్ళి శ్యామబాలకు చెప్పింది. శ్యామబాల దాసితో వస్త్రాలు, నగలు, ఒక గుర్రం ఇచ్చి తన తండ్రిని సకల మర్యాదలతో తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. శ్యామబాల తన తండ్రికి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టి వెళ్ళేటప్పుడు ఒక బిందె నిండా ధనం ఇచ్చింది. ఆ రాజు బిందె నిండా ధనం తీసుకుని వచ్చి, ఇదిగో నీ కూతురు బిందె నిండా ధనం ఇచ్చిందని సురచంద్రికకు పిలిచాడు. ఆమె ఆ బిందె మూత తీసి చూడగానే బిందెలోని ధనమంతా బొగ్గులుగా మారిపోయాయి. లక్ష్మీదేవి కోపం వల్ల అలా జరిగింది. కొన్ని రోజుల తర్వాత సురచంద్రిక తన కూతురు ఇంటికి వెళ్ళింది. ఆ రోజు మార్గశిర మాసంలో మూడవ గురువారం అయిపోయి నాలుగవ వారం. శ్యామలాంబ ప్రతి గురువారం లాగానే ఆ గురువారం పూజ చేసి తన తల్లిని ఎంతో బ్రతిమాలి ఆమెతో కూడా చేయించింది. వ్రతం అయ్యాక తిరిగి తల్లిని పంపించింది. సురచంద్రిక తన రాజ్యానికి వచ్చేసరికి ఆమెకు పోయిన ఐశ్వర్యం తిరిగి అంతా వచ్చింది. ఇది లక్ష్మీదేవి పూజ చేయటం వల్ల అలా జరిగింది. ఎన్నో రోజుల తర్వాత శ్యామబాల తన పుట్టింటికి వచ్చింది. తన కూతురు తండ్రికి ధనానికి బదులుగా బొగ్గులు ఇచ్చిందని, మనకేమీ ఇవ్వలేదన్న కోపంతో సురచంద్రిక మనసులో పెట్టుకుని శ్యామబాలను ఎలా ఉన్నావని ఎవ్వరూ అడగలేదు. అందుకు ఆమె అవమానం అయింది. శ్యామబాల తన తల్లిపై కోపగించుకోకుండా పుట్టింటి నుండి చిటికెడు ఉప్పు తీసుకొని వెళ్ళింది. నీ పుట్టింటి దగ్గర నుండి ఏమి తీసుకొచ్చావు అని మాలధర్ అడిగాడు. రాజ్యసారం తీసుకొచ్చానని నవ్వుతూ చెప్పింది. ఏది, ఎక్కడా రాజ్యసారం అన్నాడు. ఆగండి, కంగారు పడకండి అంది. ఆ రోజు ఆమె ఏ పదార్థం వండినా అందులో ఉప్పు లేకుండా తయారు చేయించింది. మాలాధర్ భోజనంకి కూర్చున్నాడు. ఉప్పు లేకుండా చప్పగా అతనికి తినబుద్ధి కావడం లేదు. ఆమె కంచంలోని పదార్థంలో కాస్త ఉప్పు వేసింది. పదార్థంలో ఉప్పు వేయడంతో ఎంతో రుచిగా ఉంది. ఇదే నేను పుట్టింటి నుండి తీసుకువచ్చిన రాజ్యసారం అని భర్తకు చెప్పింది. శ్యామబాల భర్తకు ఆ మాట నచ్చింది. ఆ ఇద్దరూ ఎంతో సంతోషంతో భోజనం చేశారు. ఆ విధంగా లక్ష్మీవ్రతం చేసుకున్న వారికి లక్ష్మీదేవి కటాక్షిస్తుంది.
ఈ వ్రతం చేసిన వారికి సుఖం, వైభవం, మనశ్శాంతి లభిస్తుంది. ఒకవేళ ధనం వచ్చినా గర్వం ఉండకూడదు. లక్ష్మీ వ్రతం చేయటం మర్చిపోకూడదు. ఆ రాజు రాణిలాగే అందరూ సుఖంగా ఉంటారు. ఈ వ్రత కథ చదవకుండా వినకుండా చేసుకోకూడదు. చేసుకుంటే ఫలితం ఉండదు.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.